ఇరవై నాలుగు దిగిపోయే ముందు కనీసం డెబ్బై ఎనభై శాతం పనులన్నా చేసినారా? ప్రజల మీద, రాయలసీమ మీద ప్రేమ ఉంటే కడప ఎంపీ గారు మరియు నిన్న మన స్థానిక mlc ramasubba reddy గారు డిడిఆర్సి డిస్టిక్ రివ్యూ కమిటీ మన కడప జిల్లాలో సమస్యలు, ప్రోగ్రెస్ ఏంది, హార్టికల్చర్ ఏంది, ఆర్ఎన్బి ఏంది, పంచాయతీరాజ్ ఏంది, గ్రామీణ ఉపాధి ఏంది, లేకపోతే ఆరోగ్య పరిస్థితి ఏంది, ఇవి డిస్కషన్ చేయనీకి వచ్చి వాళ్ళు ప్రీ ప్లాన్డ్ గానే ముందే బాయ్కాట్ చేయాలని ఒక ఉద్దేశంతో రావాలా, దీని మీద ఒకటి ప్రశ్న చేయాలా. ప్రీ ప్లాన్డ్ గా ఎంపీ గారు కానీ రామసుబ్బారెడ్డి గారు కానీ డిడిఆర్సి మీటింగ్ కి ఇప్పుడు దాదాపు ఒక నాలుగైదు మీటింగ్లు జరిగింటాయి. సమస్యలు ప్రజలను ప్రతిపక్షంలో ఉండి ఏ పాత్ర పోషించాలనేది వీళ్ళకి లేదు బాధ్యత. రామసుబ్బారెడ్డి గారు మరీ ముఖ్యంగా penna bridji రెండు పిల్లర్లు కుంగిపోయినాయి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో. రెండేళ్లు పట్టింది ఆ పిల్లర్లను రీకన్స్ట్రక్ట్ చేయనీకి. మీరు ఈరోజు రాయలసీమ చిత్తశుద్ధి మేము ఖర్చు పెట్టామంటున్నారు. రెండు పిల్లర్లు కట్టనీకి రెండేళ్లు పట్టిన వాళ్ళు మీ చిత్తశుద్ధి ఏంది? మీరు ఆ రోజు ఎక్కడికి పోయినారు? ఒకటే పార్టీలో ఉన్నారు. ఒక్కసారన్నా సందర్శించి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రావాలంటే ముత్తునూరు కొండాపురం నుంచి ఆర్డీఓ ఆఫీసులకు రావాలన్నా, డిఎస్పీ ఆఫీసులకు రావాలన్నా, లేదా పొన్నతోట, గూడెం చెరువు, వీళ్ళందరూ బొమ్మేపల్లె, గండికోట, వీళ్ళందరూ రావాలంటే డ్యూటీలకు పోవాలంటే రాజీవ్ కాలనీలో చాలా మంది డైలీ లేబర్ ఉపాధి హామీ కోసం లోపలికి మన టౌన్ లోకి వస్తా ఉంటారు. వీళ్ళందరూ ఇబ్బంది పడుతున్నప్పుడు నీకు చిత్తశుద్ధో ఏ విషయం కనపరాలే. ఆ రోజు మీ ప్రభుత్వమే ఉంది.